హాయ్, హలో, అందరికీ నమస్తే. ఇప్పుడు మీరు చూస్తున్న లొకేషన్లో జాబ్స్ అయితే వేకెన్సీ ఉన్నవి. ప్రతి సోమవారము ఇంటర్వ్యూస్ అయితే జరుగుతూ ఉంటాయి. సో ఎవరికైనా జాబ్ కొరకు ప్రయత్నం చేస్తూ ఉంటే మీరు డైరెక్ట్గా కావాల్సిన వారు కానీ, లేకుంటే మీ బంధువులకు, మీ రిలేటివ్స్కు, బ్రదర్స్కు, ఎవరికైనా కానీ మీకు కావాల్సిన వాళ్ళకి ఎవరికైనా కూడా జాబ్ సర్చింగ్ కోసం వెతుకుతూ ఉంటారు కదా, వాళ్ళకైతే ఈ రీల్ అయితే షేర్ చేయండి. అదేవిధంగా మీకు ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఇంకా కావాలి అంటే లొకేషన్ అయితే ఇప్పుడు మీరైతే ఎక్కడైతే స్క్రీన్లో చూస్తున్నారో ఆ లొకేషన్స్లో అయితే జాబ్లు ఉన్నాయి. సో మీరు కాంటాక్ట్ నెంబర్ కావాలంటే నా రీల్ కింద హాయ్ అని కామెంట్ చేయండి, నేనైతే కాంటాక్ట్ నెంబర్ మీకు సెండ్ చేస్తాను. ప్రతి సోమవారము ఇంటర్వ్యూస్ అయితే జరుగుతూ ఉంటాయి. సో ఇంకా మీ మీ లక్కనైతే మీరు పరీక్షించుకోండి. ఇంక దీని క్వాలిఫికేషన్ వచ్చి టెన్త్, ఇంటరు, డిగ్రీ, డిప్లొమా చేసిన వాళ్ళు ఎవరైనా దీనికైతే అప్లై చేసుకోవచ్చు. కాకపోతే ఒరిజినల్ సర్టిఫికేట్స్ అనేది మీ దగ్గర కంపల్సరీ ఉండాలి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీ రీల్ని అయితే షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.